Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారని అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ vlog వచ్చేసి ఇది కార్తీక పౌర్ణమి రోజు vlog అండి. అంటే వెన్స్డే రోజున vlog అన్నమాట. సో నేను కార్తీక పౌర్ణమి ఎలా జరుపుకున్నాను అండ్ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎక్కడ వెలిగించాను ఏంటి అనేది అర్లీ మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా vlog అయితే ఉంటుంది. అండ్ నైట్ ఇంకా చంద్రుడికి పెట్టుకుంటాం కదా, సో ఎలా పెట్టుకున్నాను ఏంటి అనేది మొత్తం కూడా మీతో అయితే షేర్ చేస్తాను. సో vlog లాస్ట్ వరకు చూడండి, నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. సో ఇంక ఈ రోజు అయితే ఎర్లీ మార్నింగ్ ఇంకా ఫోర్ ఓ క్లాక్కి అట్లా అయితే లేచున్నాను అనమాట. ఇంకా లెగవగానే కొంచెం బయట అంతా ఊడ్చుకొని ముగ్గులు పెట్టేసి ఇంక ఇల్లు కూడా ఊడ్చేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. సో మాప్ పెట్టుకోవడం అంతా కూడా నిన్ననే చేసేసుకున్నా. అంటే మళ్ళీ ఇప్పుడు మొత్తం హడావిడి అయిపోతది కదా అని చెప్పేసి మాప్ పెట్టుకోవడం, గడపలు కడుక్కోవడం అంటే ఇదంతా కూడా ఇంకా నిన్నే చేసేసాను అనమాట. ఇంక ఇవాళ మార్నింగ్ లెగవగానే ఫస్ట్ బయట ఊడ్చి మాప్ పెట్టి ఇంక అట్లా ముగ్గు అయితే పెట్టుకున్నాను తులసమ్మ దగ్గర. అండ్ ఇంకా వాకిలి ఎదురు కూడా అట్లా సింపుల్ సింపుల్ ముగ్గులే అట్లా వేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఫ్రెష్ అయిపోయాను కదా, ఇంకా పూజకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసేసుకొని ఇంక ఇక్కడైతే ఫస్ట్ తులసమ్మ దగ్గర అయితే పూజ చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఈ రోజు మనం దీపం కూడా వదులుతాం కదా, నార్మల్గా అయితే ఆ చిన్న చిన్న అంటే సముద్ర స్నానానికి అట్లా వెళ్ళినప్పుడు కానీ, లేదంటే కాలువల దగ్గర అట్లా అర్లీ మార్నింగ్ అట్లా మునుగుతారు కదా, అక్కడే యాక్చువల్గా ఈ దీపం కూడా వదులుతారనమాట. కాకపోతే ఇంకా ప్రస్తుతానికి మాకు ఆ అవైలబిలిటీ లేదు కాబట్టి నేను ఇక్కడ దీపం ఎలా వదులుతున్నాను అనేది కూడా మీకైతే చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఇంకా పూజ చేసేసుకుంటున్నాను అనమాట. ఆ పువ్వులన్నీ పెట్టేసేసి ఇంక చక్కగా దీపం వెలిగించేసి ఇంకా తాంబూలం అట్లా పెట్టి పసుపు కుంకుమ అక్షింతలు అన్ని వేసి ఇంక ఇక్కడ హారతి కూడా సమర్పిస్తూ ఉన్నాను. నార్మల్గా నేను ఇన్ని రోజుల వరకు కూడా గౌరీదేవిని చేసుకొని అంటే పసుపు ముద్దతో గౌరీదేవిని చేసి నేనైతే పూజ చేసుకునేదాన్ని. బట్ ఇక ఇప్పటి నుంచి నేను కూడా తులసమ్మకైతే పూజ చేసుకుంటున్నా. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అంటే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా తులసి కోట పెట్టుకోవాలి పెట్టుకోవాలి అనేసి, బట్ మీకు మొన్న vlog లో చెప్పాను కదా కుదరలేదనేసి. ఫైనల్లీ కార్తీక మాసంలో పెట్టుకోవడం అండ్ కొత్త ఇంట్లో కొత్త ఇంట్లోకి రాగానే పెట్టుకోవడం అనేది చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇంకా పౌర్ణమి రోజు ఇట్లా పూజ చేసుకోవడం ఇంకా హ్యాపీ అనిపించింది అనమాట. సో అది ఇంక ఇక్కడైతే అక్కడ పూజ చేసుకున్న తర్వాత ఇంక ఇక్కడైతే దీపం కూడా వదులుతామని చెప్పేసి ఇంక నార్మల్గా హారతి పళ్ళెం ఉంటది కదండి, ఆ పళ్ళెనికి ఏంటంటే చుట్టూరు కూడా పసుపు పూసేసి కుంకుమ బొట్లు పెట్టేసుకున్నాను. కొంచెం వాటర్ తీసుకొని ఇంకా వాటర్లో పసుపు కుంకుమ అక్షంతలు పూలు అన్ని కూడా వేసేసి, నేను యాక్చువల్గా కొబ్బరి చిప్పు ఉంటది కదండి, నార్మల్గా అరటి దొప్పలు ఉంటాయి కదా, అరటి దొప్పల్లో అయితే వదులుతారు. బట్ నా మా దగ్గర లేదు, మాకు అరటి చె అరటి చెట్టు ఉండేది. కాకపోతే మొన్న ఒకసారి వర్షం వచ్చింది కదా, ఆ వర్షానికి మునగ చెట్టు అరటి చెట్టు పడిపోయాయి అనమాట. సో అందుకని చెప్పేసి కొబ్బరి చిప్ప తీసుకొని దానిలో ఒక తమలపాకు పెట్టేసి ఇంకా అట్లా ఒత్తి పెట్టేసి దీపం అయితే వెలిగించి అట్లా కార్తీక దీపాన్ని కూడా వదిలేసాను అనమాట.
సో అది సింపుల్గా మార్నింగ్ టైము ఎర్లీ మార్నింగ్ పూజ అయితే ఇట్లా చేసేసుకున్నానండి. నేనైతే దీపం కూడా వదిలేసాను. నార్మల్గా పౌర్ణమికి వదులుతారు, ఇంకొంతమంది అట్లా స్నానానికి వెళ్తారు కదా, సముద్ర స్నానానికి కానీ కాలువల్లో అట్లా ఎర్లీ మార్నింగ్ వెళ్ళినప్పుడు ఏ రోజైనా సోమవారాలప్పుడు కూడా దీపం అయితే వదులుతారనమాట. ఇంకొంతమంది ఓన్లీ పోలిపాడ్యం రోజు, ఇంకా పౌర్ణమి రోజు అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కసారి వదులుతూ ఉంటారు. బట్ పోలిపాడ్యం రోజు ఫైనల్ గా కాబట్టి అందరం కూడా వదులుతాము. బట్ పౌర్ణమికి సోమవారాలకు కూడా ఇట్లా దీపం అయితే వదులుతారనమాట. ఇంకా ఆ తర్వాత నేనైతే ఇంట్లో కూడా సింపుల్ గా దీపారాధన చేసేసుకొని ఇంక ఇక్కడ దేవుని మందిరం దగ్గర అలాగే ఇంకా బయట గడప దగ్గర కూడా అట్లా దీపాలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో అది ఎర్లీ మార్నింగ్ అయితే ఈ రోజు నేను పూజ అయితే ఇట్లా చేసేసుకున్నానండి. అండ్ ఇంకా పౌర్ణమి అంటే కొంచెం హడావిడి అనిపిస్తది, ఎందుకంటే మార్నింగ్ పూజ అయిపోవడము అండ్ మళ్ళీ తర్వాత చంద్రుడికి పెట్టుకోవాలి కాబట్టి నైవేద్యాల ప్రిపరేషన్ అయితే ఉంటది. మధ్యాహ్నం నుంచి ఇంకా ఆ పని సరిపోతుంది అనమాట. అందులోనూ ఈ రోజు పౌర్ణమి ఏంటంటే క్వార్టర్ టు సెవెన్ వరకే ఉంది, అంటే six forty five six forty nine వరకు మాత్రమే ఉంది అనేసి అంటున్నారు కదా. ఈ లోపే ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం అంతా కూడా చూసుకోవాలి. సో ఇంకొంచెం హడావిడి అయిపోతుంది. ఇంక ఇక్కడైతే ఫస్ట్ పూజ అయితే చేసేసుకున్నాను కదండి. ఇంకా ఆ తర్వాత పిల్లల్ని స్కూల్కి పంపించాలి కదా. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు అండ్ లంచ్ బాక్స్ ప్రిపరేషన్స్ అయితే ఉంటాయి. మనం ఎన్ని పూజలు చేసినా ఈ పనులు అయితే మనకు అసలు తప్పవు. మనకి ఎన్ని వేరు వేరు పనులున్నా సరే పిల్లలకి కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు ఈ వంట పని మాత్రం తప్పదు కదండి మనకి. సో ఇంకా అలాగా morning breakfast and lunch box preparation అయితే చూస్తూ ఉన్నాను. అండ్ ఆ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు టెంపుల్కి వెళ్తాం అనమాట. అంటే శివాలయంకి అయితే వెళ్తాము. మార్నింగ్ టైము అభిషేకాలు జరుగుతాయి అన్నమాట. ఎవ్రీ మండే అండ్ ఈ కార్తీక పౌర్ణమి ఏకాదశి టైంలో అభిషేకాలు అయితే జరుగుతూ ఉంటాయి. సో ఇంకా ఈ కార్తీక మాసంలో మనం అభిషేకం చూసినా చేసినా చాలా అంటే చాలా మంచిది కదా. అందుకని ఇంకా మార్నింగ్ ఇంకా టెంపుల్ కూడా వెళ్తాము. సో ఫస్ట్ అయితే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఇవాళ దోశ అండి. ఇంకా దానికోసం అక్కడ పల్లి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అలాగే ఇంకా వాస్విక్ లంచ్ బాక్స్ కోసము క్యారెట్ ఫ్రై చేస్తున్నాను అనమాట. క్యారెట్లు ఉన్న ఇంట్లో ఇంకా సింపుల్ గా క్యారెట్ ఫ్రై చేసేద్దాంలే అని చెప్పేసి ఇంకా మా వారికను వాస్విక్కి మాత్రమే నేనెటు ఈ రోజంతా కూడా ఫాస్టింగ్ అయితే ఉంటాను. ఇంకా వాస్విక్తో పాటు ఇంకా మా వారు ఇంక ఇద్దరికి కూడా కొంచెం క్యారెట్ ఫ్రై చేస్తే సరిపోతుందిలే అని చెప్పేసి ఇంకా సింపుల్ గా క్యారెట్ ఫ్రై చేస్తున్నా. మళ్ళీ నైట్ కి ఈవినింగ్ కి ఇంకా నైవేద్యాలు అవి చేస్తాము, అవి ఉంటాయి కదా, మళ్ళీ కర్రీ చేసినా మిగిలిపోతుందిలే అని చెప్పేసి జస్ట్ ఇంకా సింపుల్ గా క్యారెట్ ఫ్రై చేస్తున్నా అనమాట. అటు పక్కన అయితే క్యారెట్ ఫ్రై పెట్టేశాను. అండ్ ఇక్కడైతే దోశలు కూడా వేస్తున్నాను. ఈ రోజు దోశలకి దెయ్యం పట్టింది అనుకుంటా అండి, నిజంగా అసలు అంటే అసలు రాలేదు, భలే విసుగొచ్చింది అనమాట. మొన్న ఏంటంటే యాక్చువల్గా చపాతీలు చేశాను, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు దోశలు వేయడము. ఇంతకు ముందు బాగానే వచ్చేవి, ఇండస్ వ్యాలీ ఇది క్యాస్ట్ ఐరన్ కదా, ఆహ్, అంటే ప్యాన్ నేను యూజ్ చేసేది క్యాస్ట్ ఐరన్ కదా! చపాతీ వేసిన చపాతీలు కాల్చినా సరే దోసలు మంచిగా వచ్చాయి. కానీ ఈ రోజు ఏంటో మరి కొంచెం తేడా అనిపించాయి. రాలేదన్నమాట సరిగా. ఏ ఒక రెండు దోసలు పాడయ్యాయి. ఆ తర్వాత ఇంకొంచెం మంచిగా వచ్చాయన్నమాట. ఇంకా అక్కడ దోసలు కూడా వేసేసాను. పల్లి చట్నీ ప్రిపేర్ చేశాను. అండ్ క్యారెట్ ఫ్రై కూడా అయిపోయింది. ఇంకా మంచిగా రైస్‌లో కలిపేసేసి ఇంకా వాడికైతే బాక్స్ పెట్టేస్తున్నాను. మోస్ట్లీ ఫ్రైస్ కానీ లేదంటే పులావ్స్ ఇట్లాంటివే పెడతాను. పులుసు కర్రీస్, పప్పులు ఇట్లాంటివి అయితే పెట్టనండి. అవి ఆఫ్టర్‌నూన్‌కి రైస్ కొంచెం చప్పబడిపోయినట్లు అనిపిస్తది. అండ్ ఇంకా కర్డ్ రైస్ పెట్టేశాను. స్నాక్స్ కూడా పెట్టేశాను. చెకోడీలను అవి తీపి చెక్కలు ఉన్నాయన్నమాట. భలే ఉంటాయి, చిన్నప్పుడు దొరికాయి. మొన్న ఒక రోజు మా వారితో అంటే ఇంకా అవి కనిపించాయంట బయట, ఇంకా అవి తీసుకొచ్చారు. అవి పెట్టేసి ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఆ తర్వాత మేమైతే ఇక్కడ శివాలయంకి వచ్చేసాము. ఇంకా అలా శివాలయంకి వెళ్ళి పసుపు ముద్దతో గౌరీదేవిని చేసి చక్కగా బయట పూజ చేస్తాం కదా, అలా చేసేసి ఇంకా లోపల శివయ్యకి అభిషేకం చేయించుకుని దర్శనం చేసుకుని వచ్చేసాము. ఇంకా రాగానే జస్ట్ అలా కూర్చున్నానండి. మార్నింగ్ నుంచి కూడా ఉరుకులు పరుగులు అయిపోయింది అనమాట. ఎర్లీ మార్నింగ్ లెగడము, పూజ, ఇంకా దీపం వదలడము, ఇవంతా మనకు ఎర్లీ మార్నింగే జరి చేస్తే చేసేయాలి కదా. ఇంకా ఆ తర్వాత పిల్లలు మళ్ళీ స్కూల్కి పంపించడము అండ్ మళ్ళీ అభిషేకం టైంకి టెంపుల్కి వెళ్ళడము. అభిషేకం కూడా మార్నింగ్ టైమే చేస్తారు. ఇన్ కేస్ లేట్గా వెళ్ళామనుకోండి ఇంకా అభిషేకం మిస్ అయిపోతాం అనమాట. అందుకని ఇక మార్నింగ్ వరకు కూడా ఉరుకులు పరుగులతో అయితే అయిపోయింది. ఇంకా తర్వాత కాసేపు అలా కూర్చొని ఇంక ఇక్కడైతే ఇంకా నైట్ చంద్రుడికి పెట్టుకుంటాం కదండి, సో నైవేద్యాల కోసం అనేసి ఇక్కడ పప్పులు అవి నానబెట్టుకుంటున్నాను. ఇంకా మా వారికి కూడా రాగానే బ్రేక్ఫాస్ట్ వేసి ఇచ్చేసాను. కాఫీ అడిగితే ఇంకా కాఫీ కూడా పెట్టేసి ఇచ్చాను అనమాట. అండ్ ఇంకా తర్వాత ఈవినింగ్ నైవేద్యాల కోసం అనేసి ఇక్కడైతే ఇంకా గారెల కోసం మినపగుళ్ళు అండ్ పూర్ణం బూరెల కోసము మినపగుళ్ళు, రైస్, పచ్చిశనగపప్పు ఇంకా అవైతే నానబెట్టేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఈసారి నేను పూర్ణం బూరెల కోసం అండి నార్మల్గా ఒక గ్లాస్ రైస్, ఒక గ్లాస్ మినపగుళ్ళు యాడ్ చేసుకుంటాము. సో సేమ్ రేషియోలోనే మనం పచ్చిశనగపప్పు అయితే యాడ్ చేస్తాం కదా. ఈసారి నేను ఏం చేశానంటే హాఫ్ గ్లాస్ రైస్ అలాగే హాఫ్ గ్లాస్ మినపగుళ్ళు యాడ్ చేసి ఒక గ్లాసు పచ్చిశనగపప్పు యాడ్ చేశాను అనమాట. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే పూర్ణం బూరెలు అంటే లోపల స్టఫింగ్ బయట పిండి రెండు కూడా కరెక్ట్గా సరిపోయాయి. కొంచెమే కొంచెం మిగిలింది అనమాట. సో ఆ కొంచెం కూడా వేస్ట్ చేయకుండా నేను వేరే నైవేద్యం అయితే చేశాను. అది కూడా నేను ఏం చేశానని చూపిస్తాను. సో నార్మల్గా ఒక గ్లాస్ రేషియోలో యాడ్ చేస్తుంటే మనకి అవుటర్ బ్యాటర్ ఉంటది కదా, అది అనేది ఎక్కువ మిగిలిపోతూ ఉంటుంది. అందుకని నేను ఈరోజు హాఫ్ గ్లాస్ రైస్ మినపగుళ్ళు యాడ్ చేసి వన్ గ్లాస్ పచ్చిశనగపప్పు అయితే యాడ్ చేశాను అనమాట. అప్పుడు కరెక్ట్గా సరిపోయింది అనమాట. అంటే కొంచెం మిగిలిందని చెప్పాను కదా, సో ఆ కొంచెంతో వేరే నైవేద్యం అయితే చేసుకో, మరీ ఎక్కువ క్వాంటిటీలో కాదు, జస్ట్ కొంచెమే మిగిలింది. సో అది ఇంక అక్కడైతే పప్పులన్నీ కూడా నానబెట్టేసుకున్నాను. అంటే ఒకసారి బాగా వాష్ చేసుకొని వాటన్నిటిని కూడా నానబెట్టేసుకున్నాను. అండ్ ఇంకా గిన్నెలు ఉన్నాయన్నమాట. ఇంకా గిన్నెలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన గిన్నెలు ఇవి ఉన్నాయి కదా, అంటే వీళ్ళు చేశారు కదా, సో ఆ గిన్నెలన్నీ కూడా వాష్ చేసేసి ఇంకా అన్ని కూడా తుడుచుకొని పెట్టేస్తున్నాను.
స్టాండ్ లేదండి. ఆహ్, అయితే స్టాండ్ ఉన్నట్లయితే ఇంక అన్ని కూడా స్టాండ్‌లో వేసేసి కాసేపు బయట పెట్టేస్తే ఆహ్, ఎండకి, గాలికి ఏంటంటే అంతా కూడా తడిపోతది. బట్ ఇప్పుడు నేనింకా వాష్ చేసుకోవడం, వాటిని వెంటనే సర్దుకోవడం అనమాట. కొంచెం వాటర్ ఉంటాయి కదా! మళ్ళా ఆ కబోర్డ్స్ అవి పాడైపోతాయేమో అని చెప్పేసేసి అక్కడికి వాటర్ ప్రూఫ్‌వి వేశాను మ్యాట్స్. బట్ అయినా కూడా నాకెందుకో <chuckles> డైరెక్ట్‌గా పెట్టాలనిపించట్లేదు. తుడుచుకొని పెట్టుకుంటే మంచిది కదా అనిపించి ఇంక నేను అన్నీ కూడా తుడుచుకొని ఎప్పటికప్పుడు వాష్ చేసుకోవడం, తుడుచుకోవడం, వాటిని ఆర్గనైజ్ చేసేసుకుంటున్నాను అనమాట. సో, అది ఇంక అన్నీ కూడా వాష్ చేసుకున్నాను. ఇక్కడైతే దీపాలు మార్నింగ్ వెలిగించినవన్నీ కూడా ఇంకొంచెం హాట్ వాటర్‌లో వేసాననమాట. జిడ్డు అదంతా ఏమన్నా ఉంటే పోతదని చెప్పేసి. ఇంక ఇక్కడైతే వర్షం పడుతుంది చూడండి.
అబ్బా! మట్టి స్మెల్ వస్తుంది. అబ్బా! పెద్ద పెద్ద చినుకులు పడుతున్నాయి.
అసలు ఉన్నట్టుండి అప్పటికప్పుడు ఇంక బడబడా అనుకుంటా వచ్చేసిందనమాట వర్షం. నేను లోపల పని చేసుకుంటూ ఉన్నాను. కిచెన్‌లో ఉన్నా అనమాట. ఇంకా బయట నుంచి పెద్ద పెద్ద సౌండొస్తుంది. అంటే పెద్ద పెద్ద చినుకులు అట్లా పడ్డాయిలెండి. ఏంటా సౌండొస్తుందని వెళ్ళి చూస్తే ఇంక అట్లా వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. అప్పటి వరకు మంచిగా ఎండొచ్చింది. ఇంకా అనుకోకుండా సడెన్‌గా వర్షం వచ్చేసిందనమాట. సో, ఇంక నేను మళ్ళీ ఇక్కడేంటంటే మార్నింగు ఈ మినప ప- మినపగుళ్ళు అవి నానపెట్టేసుకున్నాను కదండీ గారెల కోసము అండ్ పూర్ణాల కోసం అనేసి. అవి మంచిగా నానాయి. నానిన తర్వాత ఇంకా అ- అర్లీగానే ఇక్కడ నేను బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. అంటే మిక్సీ పట్టేసుకుంటున్నాను. కాసేపు ఫ్రిడ్జ్‌లో ఉంచేస్తే మనకి గారెలు ఇవి మిక్సీలో యాడ్ మిక్సీలో అంటే మినపగుళ్ళు మిక్సీలో వేసాం కదా గారెల కోసము. సో, కొంచెం క్రిస్పీగా వస్తాయి అని చెప్పేసేసి ఇంకా అందులోనూ నానిపోయాయి కదా! వేసేసి ఒకేసారి పెట్టేసుకుంటే మనకి ఇంకా టైంకి హడావిడి ఉండకుండా ఉంటది అని చెప్పేసేసి నేను ఇంకా ఆఫ్టర్‌నూన్ నుంచి ట్వెల్వ్ దాటింది. ఆల్మోస్ట్ వన్ దగ్గర నుంచో ఏమో నేను ఇంక ఇక్కడ నైవేద్యాలు చేయడం స్లో స్లోగా ఇంక అట్లా మరి అప్పటికప్పుడు అంటే కూడా హడావిడి హడావిడి అయిపోతది. సాయంత్రానికి కదా చేసుకుందాంలే అంటే ఒకేసారి అన్నీ చేయడం అంటే హడావిడి అయిపోతదని చెప్పేసేసి నేను చిన్నగా వన్ ఓ క్లాక్ నుంచి చేసుకుంటా వచ్చాననమాట. సో, అది ఇంక అక్కడ అవి కాసేపు ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకొని ఆ తర్వాత అయితే ఇక్కడ నైవేద్యాలు చేయడం స్టార్ట్ చేశానండి. ఇంక ఇక్కడ గారెలైతే వేస్తూ ఉన్నాను. అండ్ ఇందాకొచ్చేసి పూర్ణంకి లోపల స్టఫింగ్ ఉంటుంది కదా! అంటే పచ్చిశనగపప్పు, బెల్లము అదంతా కూడా నేను చక్కగా ఉడికించేసి స్మాష్ చేసుకొని పెట్టేసుకున్నాను. అక్కడ బాల్స్ కూడా చేసేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడైతే గారెలు వేస్తూ ఉన్నాను. అండ్ పక్కనొచ్చేసి ఇంకా కొంచెం పప్పుచారు కాద్దాంలే అని చెప్పేసేసి ఇంక పప్పుచారు కూడా కాస్తున్నాను. మనం ఎన్ని వెరైటీస్ చేసినా సరే కొంచెం అన్నా కూడా కొంచెం అయినా మనకి ఆ కారం అదంతా కూడా మన నోటికి తగలాలబ్బా నిజంగా. ఎన్ని నైవేద్యాలు చేసి ఇన్ని తిన్నా కూడా యాక్చువల్‌గా వీటితోనే మనకి స్టమక్ అనేది ఫుల్ అయిపోతది. బట్ కానీ కొంచెం కర్రీ టేస్ట్ మన నోటికి నాలుకకి తగలలేదనుకోండి ఆ ఏదో కోల్పోయాము అన్నట్లు ఫీలింగ్ అనిపిస్తుంది అనమాట. అందుకని పప్పెటు చేస్తున్నాను పొంగల్లోకి అని చెప్పేసేసి ఇంకా అక్కడ కొంచెం పప్పు తీసి రిమైనింగ్ పప్పుతో చారు పెట్టేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ పూర్ణాలు వేసేసాను, గారెలు వేసేసాను. ఇంకా పూర్ణం అవుటర్ బ్యాటర్ ఉంటది కదండి, అవుటర్ బ్యాటర్తో వేసిన చిట్టి బూరెలు అనమాట ఇవి. ఏం చేశానంటే కొంచెం బ్యాటర్ మిగిలితే దానిలో ఇంకొంచెం బెల్లం యాడ్ చేసేసి కొంచెమే కొంచెం వంట సోడా యాడ్ చేసేసి అట్లయితే వేసాను. చక్కగా పొంగి లోపల ఫ్లఫీగా భలే వచ్చాయండి. నేను నిజంగా అనుకోకుండా వేసాను అనమాట. నార్మల్గా డైరెక్ట్గా బ్యాటర్తోనే వేస్తూ ఉంటారు అమ్మ వాళ్ళు, బట్ నాకెందుకో దీంతో వేరే నైవేద్యం చేద్దామని చెప్పేసేసి ఇంకా అట్లా కొంచెం బెల్లం వేసి వంట సోడా వేసి నేను ట్రై చేశాను అనమాట. కానీ ఫ్లఫీగా భలే వచ్చాయి, మంచిగా పొంగాయి. సో అట్లా ఐదు నైవేద్యాలు పొంగల్ పెట్టేశాను. ఇంకా తర్వాత పొంగల్ పెట్టాను, పులిహోర చేసేసాను, అలాగే గారెలు, పూర్ణాలు, ఇంకా ఆ చిట్టి బూరెలు అనమాట. ఇంకా ఆ నైవేద్యాలన్నీ కూడా చేసేసిన తర్వాత ఇక్కడైతే నీట్గా కిచెన్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్ అయ్యామనుకోండి టెంపుల్కి వెళ్తాము, మళ్ళీ వచ్చిన తర్వాత చంద్రుడికి పెట్టుకోవడము అంతా కూడా ఇంకా హడావిడి అయిపోతుంది. ఇంకా నైట్కి మనకు అసలు ఓపిక ఉండదు. ఈ కిచెన్ ఇట్లా క్లమ్జీగా ఉందనుకోండి మనకి ఫస్ట్ చిరాకు వచ్చేస్తుంది. సో అందుకని ఇంకా పనంతా అయిపోయిన తర్వాత గిన్నెలు అవి వాష్ చేసేసుకొని ఇంకా చక్కగా కిచెన్ కూడా క్లీన్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ నేను చేసిన నైవేద్యాలన్నీ కూడా పొంగలి, పులిహోర, గారెలు, పూర్ణాలు, అలాగే రైస్, ఇంకా కొంచెం చారు, ఇంకా చిట్టుబూరెలు అనమాట. అట్లా నైవేద్యాలన్నీ కూడా చేసేసాను. అండ్ ఇక్కడైతే వర్షం పడింది కదండి, సో మొగ్గు ఆ పసుపు కుంకుమ అంతా చూడండి ఎట్లా అయిపోయిందో. ఇంకా అది మొత్తం కూడా నీట్గా ఊడ్చేసేసాను. ఇంకా తర్వాత మాప్ పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఇప్పుడు మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్ళాలి. టెంపుల్లో అంటే శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించాలన్నమాట. సో ఇంక అందుకని అక్కడ కావాల్సినవన్నీ కూడా ఇక్కడైతే నేను ఇంకా రెడీ చేసుకుంటూ ఉన్నానండి. ఫ్రెష్ అయిపోయాను, అన్ని కూడా రెడీ చేసుకుంటున్నాను.
సో నైవేద్యాలన్నీ కూడా ప్రిపేర్ చేయడం అయితే అయిపోయిందబ్బా. ఇంక ఇప్పుడు శివాలయంకి వెళ్ళడానికి రెడీగా ఉన్నాము. సో మా ఆడపడుచు కోసం అయితే వెయిట్ చేస్తున్నాను అనమాట. సో ఇది సిక్స్ ఫార్టీ ఫైవ్ వరకు మాత్రమే ఉంది అనేసి అంటున్నారు కదా. సో ఈ లోపు ఇంకా త్రీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకొని ఇంటికి వచ్చి మళ్ళీ చంద్రుడికి అయితే పెట్టుకోవాలన్నమాట. అత్త రాలేదు కూడా. సో ఇది ప్రస్తుతానికైతే.
ఇంకా అలా ఫైనల్లీ టెంపుల్కి అయితే వచ్చేసాము, శివాలయంకి అయితే వచ్చామన్నమాట. మాకు పక్కనేనండి, జస్ట్ ఒక టూ మినిట్స్ అట్లా పడుతుంది అంతే అనమాట. సో అది శివాలయంకి వచ్చేసాము. అందరూ కూడా ఇంకా ఇక్కడ చక్కగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం అట్లయితే ఆ చక్కగా పూజ చేసుకుంటూ ఉన్నారనమాట. ఎంత బాగుంటదో నిజంగా కార్తీక పౌర్ణమి రోజు అంటే.
ప్రమిదలు ఆడ ఉండయి అంటున్నా. అయ్యో తీసుకోమంది. అయ్యో దోతానికమ్మా. నువ్వే ఈ మందల పొద్దున కానీ కొబ్బరికాయ కొట్టుకోవాలి. ఇదిగో పిన్ని కడుగు తీసుకొని కడుక్కొచ్చుకోండి.
ఇక్కడ శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగిస్తూ ఉన్నాను. అలాగే ఉసిరి దీపాలు కూడా వెలిగిస్తున్నాను అనమాట. యాక్చువల్లీ నేను సోమవారం అప్పుడే వెలిగిస్తాను. ఇంకా పౌర్ణమికి కూడా పొద్దున్నే వెలిగిస్తాను అనమాట నార్మల్గా. కాకపోతే ఇంకా ఈసారి దొరకలేదు మా వారికి, ఇంకా అందుకని ఎలాగోలా సాయంత్రానికి అయితే ఉసిరికాయలు సంపాదించారు. ఇంకా ఫైనల్లీ ఇక్కడ ఉసిరి దీపాలు కూడా వెలిగిస్తూ ఉన్నాను. కార్తీక మాసంలో ఒక్క సోమవారం అయినా ఇట్లా మనం ఉసిరి దీపాలు వెలిగిస్తే మంచిది కదండి. సో అది ఇంక అట్లా పూజ చేయడం అయితే అయిపోతుంది అనమాట ఇక్కడ. ఈరోజు మా అత్తయ్య కూడా వచ్చారనమాట టెంపుల్కి. సో తను కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించారు. సో ఫైనల్లీ ఇదండి కార్తీక పౌర్ణమి రోజు చక్కగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించేసాం అనమాట. అసలు ఎంత బాగుంటుందో నిజంగా కార్తీక పౌర్ణమి రోజు చక్కగా దీపాల వెలుగు అండ్ శివయ్య దర్శనం అనేది మనసుకు చాలా హాయిగా అనిపిస్తుంది అనమాట. అండ్ ఇంకా తర్వాత శివయ్య దర్శనం కూడా చేసుకుంటున్నాము. అది శివాలయం ఏంటంటే చాలా చిన్నదండి, చాలా క్లోజ్డ్ గా ఉంటది అనమాట. లోపల అసలు ఊపిరే ఆడదు, చెమటలు మామూలుగా పోయవు. సో అందుకని జస్ట్ ఒక చిన్న క్లిప్పింగ్ షూట్ చేశాను. అందులో చాలా మంది ఉంటారు కదా ఈ రోజు క్రౌడ్, అంటే జనాలు చాలా మంది వస్తూ ఉంటారు కదా, సో కుదరలేదు అనమాట ఇంక లోపల తీయడము. బట్ మీకోసం ఒక చిన్న క్లిప్పింగ్ అయితే తీశాను. ఇంకా అలా శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి శివయ్య దర్శనం చేసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇప్పుడు ఇంటి దగ్గర ఏంటంటే చంద్రుడికి పెట్టుకోవాలి కదా, సో దానికోసం అయితే నేను ఇక్కడ అన్ని కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటో వీడియో బ్లర్ అయిందండి, నేను చూసుకోలేదన్నమాట. ఇంకా తర్వాత మా వారు చూసి అప్పుడు చెప్పారు ఏంటో బ్లర్ అయిందని చెప్పేసి. సో అందుకే ఇక్కడ నేను ఒక్కదాన్నే కనిపిస్తున్నా, ఇంక రిమైనింగ్ ఏం కనిపించట్లేదు అనమాట. చక్కగా తులసి అమ్మవారిని పెట్టుకున్నాను. అండ్ ఆ తర్వాత శివ పార్వతుల పటం అయితే పెట్టి పెట్టుకున్నాను. చక్కగా కింద న్యూస్ పేపర్ వేసాను. ఫస్ట్ అయితే మాప్ పెట్టేశానండి. మాప్ పెట్టేసిన తర్వాత ఇంకా చక్కగా తులసమ్మని పెట్టుకున్నాను. అలాగే శివ పార్వతులు ఇంకా చక్కగా పూలు పెట్టేసి దీపం కూడా పెట్టేసాను అనమాట. అండ్ ఇంకా చేసిన నైవేద్యాలు ఉన్నాయి కదా, ఆ నైవేద్యాలన్నీ కూడా యాక్చువల్గా అరిటాకులో పెడితే చాలా మంచిది. బట్ మా అరటి చెట్టు పడిపోయిందని చెప్పాను కదా, ఇంకా మా వారిని ఎక్కడో ఎక్కడో ఒక చోట తీసుకురామంటే నువ్వు అన్నీ అప్పటికప్పుడు చెప్తావు, నేను ఎక్కడ తీసుకొచ్చా అనేసి అన్నారు. సర్లే అని చెప్పేసి ఉన్నదాంతో అడ్జస్ట్ అవ్వచ్చులే అన్నట్లు ఇంకా అలా విస్తరలో అయితే పెట్టేస్తూ ఉన్నాను. చేసిన నైవేద్యాలు పొంగలి, పులిహోర, గారెలు, పూర్ణాలు, ఆ చిట్టి బూరెలు అన్నీ కూడా పెట్టేసేసి ఇంకా అట్లాగా చంద్రుడికైతే పెట్టుకున్నానండి. సో అది పిల్లలతో ఒక పెద్ద భయం అయిపోయింది, ఎక్కడొచ్చి పూజ మీద పడిపోతారో అని చెప్పేసేసి. అక్కడికి మా చిన్నోడు ఒకసారి వచ్చి పడ్డాడు కూడా. బెలూన్తో ఆడుకుంటున్నారు కదా, బెలూన్ పైకి ఎగరేసి దాన్ని కొట్టడం అట్లా చూసుకోకుండా చూసుకోకుండా వచ్చి అక్కడ బాస్కెట్ ఉంది కదా, కొబ్బరికాయ ఉంది, ఆ బాస్కెట్ మీద పడిపోయాడు అనమాట. ఇంకేం చేస్తాము, తిట్టలేము, కొట్టలేము. ఇంకా అట్లా కోపంగా చూశాను, ఇంకెళ్ళిపోయారు. సో అదే ఇంకట్లాగా పూలు, పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు అన్ని కూడా వేసేసి ఇంక ఇక్కడైతే ఫైనల్ గా కొబ్బరికాయ కూడా కొట్టేస్తున్నానండి. సో ఇంకా అన్ని ప్లేసెస్ లో ఇలానే జరగాలని లేదు, బట్ మోస్ట్లీ చంద్రుడికి పెట్టుకోవడం అంటే నాకు తెలిసి ఇలానే పెట్టుకుంటారని అనుకుంటున్నాను. సో మరి మీరు కార్తీక పౌర్ణమి రోజు మీ పూజ ప్రాసెస్ ఎట్లా ఉంటది, ఇలానే ఉంటదా? ఇలానే ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సో అదండి, ఫైనల్లీ హారతి కూడా ఇచ్చేసాను. మాకైతే చక్కగా ఎదురుగా పైన కనిపిస్తున్నాడు అనమాట చంద్రుడు. అప్పుడే స్ట్రైట్గా వచ్చాడు, చక్కగా కనిపిస్తున్నాడు అనమాట చంద్రుడు. సో ఇంకలా చంద్రునికి కూడా ఈ రోజు అయితే ఫై అంటే పౌర్ణమి రోజు చంద్రునికి కూడా చక్కగా పూజ అయితే చేసుకున్నానండి. నా కార్తీక పౌర్ణమి అయితే ఇలా చేసుకున్నాను అనమాట. సో మనకి అన్ని ప్లేసెస్లో చెప్పాను కదా ఇలానే ఉండాలని ఏం లేదు, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు. సో ఇంకా అలా ఫైనల్లీ పూజ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడే మనం ఎక్కడైతే పూజ చేసామో అక్కడే కూర్చొని ఇంక ఇక్కడ ఉపవాసం అయితే అంటే చుక్కలను అలా చూసి ఉపవాసం అయితే ఇంకా వదులుతాం అన్నమాట. ఇంకా వీళ్ళని కూడా బయటకు రమ్మంటే ఇంక వీళ్ళు కూడా వచ్చేసి ఇక్కడే కూర్చొని తినేస్తూ ఉన్నాము అందరం కూడా. సో ఇదండి ఇంకా నా కార్తీక పౌర్ణమి అయితే నేను ఇలా జరుపుకున్నాను. సో మరి మీరు ఎలా జరుపుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. సో మరి vlog నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. నేనైతే ఇంకో vlog మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.